Jain ma'am clap शुरू।
మన ఈరోజు నూట యాభై ఐదవ గాంధీ జయంతి కార్యక్రమంలో మన కోవూరు గౌరవ శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు, వేమిరెడ్డి గారు మరియు మన ఆశ్రమ కో కన్వీనర్ నెల్లూరు రవీంద్రారెడ్డి గారు, ఇంకా ముఖ్య అతిథులంతా కలిసి గాంధీ గారికి జయంతి నివాళులు అర్పించుకుంటున్నాం. Thank you madam. మీకు గౌరవనీయులు శ్రీమతి గణేశం కల్పనమ్మ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం ఈ రోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గౌరవ శ్రీ ఆనంద్ గారు, జిల్లా కలెక్టర్, రెడ్ క్రాస్ ప్రెసిడెంట్ గారు మరి.
નામ શું તાલી રે નાલી સકલ તીરથ તેના તમારે.
పెద్దలు, అనేక మంది నాయకులు ఇక్కడున్న ఈ ఆశ్రమానికి కోసం అహర్నిశలు పాటుపడే ప్రతి ఒక్కరికి.
ఈ గాంధీ జయంతి ఉత్సవంలో పాల్గొనడానికి వచ్చిన చిన్నారులకు నా శుభ ఆశీస్సులు. గాంధీ గారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే
వాయిస్ నరేంద్ర అన్న వాయిస్ లేదు.
మనం అందరం ఎవరిని తాత అని పిలుచుకుంటాం, గాంధీ తాతని మాత్రమే మన స్వాతంత్ర సమర యోధుల్లో అందరిలో కన్నా తాత అని మన ఇంట్లో మనిషిలాగా పిలుచుకుంటాం. ఎప్పుడు కూడా స్వాతంత్రం, ఇండిపెండెన్స్ డే అన్నా, స్వాతంత్రం ఎలా వచ్చింది అన్నా మొట్టమొదటగా మనకి గుర్తొచ్చేది గాంధీజీ గారే. గాంధీజీ గారు ఎన్ని పోరాటాలు చేసినా హింస అనే దానికి తావు లేకుండా అహింసావాదంలో మనల్ని అందరినీ ముందుకు తీసుకుపోయి ఆ రోజు ఆయన పాటుపడిన ప్రతి ఒక్క ఉద్యమంలో అహింసావాదం తీసుకెళ్లడం జరిగింది.
దీనివల్ల అప్పటి తరాలకి ఇప్పటి తరాలకి కూడా ఆయన ఎంతో స్ఫూర్తిదాయకం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో హింసతో తప్పితే ఏది సాధ్యం కాదు అనుకునే వాళ్ళకందరికీ కూడా నాటి తరం నుంచి నేటి వరకు కూడా గాంధీ గారి ఆశయం మనం గుర్తు పెట్టుకుంటే ఏదైనా కూడా ఓర్పుతో, సహనంతో, అహింసావాదంతో మనం సాధించొచ్చు అనేది నిరూపించిన నేత మన గాంధీ మహాత్ములు. అదేవిధంగా మనము నేను ఈరోజు ఇక్కడ ఈ గాంధీ ఆశ్రమంలో పల్లిపాడులో గాంధీ గారు నడయాడిన ఈ ప్లేస్ లో మనం గాంధీ జయంతి జరుపుకోవడం మీ అందరితో కలిపి ఈ పల్లెపాడు నా కోవూరు నియోజకవర్గంలో ఉండడం నిజంగా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఇది వరకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పల్లిపాడుని దత్తత తీసుకొని ఉన్నారు. ఇక్కడ కొన్ని అభివృద్ధి పనులు కూడా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో నేను ఒక ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇంకా కూడా మనం పల్లిపాడుని, ఇప్పుడు రవీంద్రన్న చెప్పారు, ఇంకో అన్న చెప్పారు, వాళ్ళందరూ కోరిక మేరకు ఎంతవరకు అయితే మనం ఈ గాంధీ ఆశ్రమం ఉన్న ఈ పల్లెపాడుని ముందుకు తీసుకోగలమో దానికంతా తప్పకుండా ఒక శాసనసభ్యురాలుగా తప్పకుండా దీని అభ్యున్నతికి నేను పాటుపడతాను. అది నా అదృష్టంగా భావిస్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ కూడా ఈ చిన్నారులకి రాబోయే రోజుల్లో మహాత్మా గాంధీ జీవితం ఒక స్ఫూర్తిదాయకం కావాలని చెప్పి, ఆయనే మన ఇన్స్పిరేషన్ గా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చిన రెడ్ క్రాస్ మెంబర్స్ కానీ, గాంధీ ఆశ్రమం నిర్వహించే పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
Okay madam. Madam.